ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన ఆ ఊరి గబిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన యొక్కడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. అతని తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. లూకా సువార్త 7వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము గమనిస్తే ఒక స్త్రీని గురించి ఈ మాటలు చెప్పబడ్డాయి. ఆమె నాయను అనే ప్రాంతములో జీవిస్తున్నటువంటి స్త్రీ. ఆమె యొక్క పరిస్థితి ఏంటో, ఏ విధమైన కృంగుదలలో, ఎటువంటి పరిస్థితుల్లో ఆమె ఉన్నదో దేవుడి వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. మొదటిగా చూస్తే ఆమె ఒక విధవరాలు. ఎవరు కూడా ఆమెకు సహాయముగా లేరు. అప్పటికి తన ఇంట్లో తన భర్త మరణముతో ఎంతో కృంగిపోయింది, బాధపడుతుంది. అయితే ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. అతన్ని చూసుకుంటూ భర్త లేకపోయినా ఆ బాధను దిగమింగుకొని కుమారుని కోసము జీవించడం మొదలుపెట్టింది. తనను చదివించుకుంటూ ఏదో ఒక పని చేస్తూ పోషిస్తుంది. తనకు ఉన్నంతలో ఆ పిల్లవాడు ఏది అడిగితే అది కొనిస్తూ అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది. తన జీవితము సాఫీగా సాగిపోతున్న పరిస్థితుల్లో అంతా బాగానే ఉంది అనుకుంటుండగా ఒక్కసారి ఒక విషాదకరమైన వార్త విన్నది. నీ కుమారుడు నీకు లేడు అని ఒకసారి ఆలోచించండి. భర్తను కోల్పోయిన ఆమెకు, కుమారుడినే ప్రపంచముగా భావించి జీవిస్తున్న ఆమెకు ఆ వార్త ఎంత భయంకరంగా ఉంటుందో. ప్రియులారా, తనను చూసుకుంటాడు, తన కండగా ఉంటాడు అని ఎన్నో ఆశలు ఆ తల్లి ఆ కుమారునిపై పెట్టుకుంది. కానీ ఏమైందో తెలియదు, తనొక్కగానొక కుమారుడు కూడా లేకుండా పోయాడు. ఈ లోకంలో ఎన్ని అర్హతలు ఉన్నప్పటికీ పుట్టిన ప్రతి మనిషి మరణానికి తలవంచాల్సిందే. మనిషి యొక్క ప్రాణము తన స్వాధీనములో లేదు. అందుకే చిన్న వయసులో ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ the great తాను మరణ పడక మీద ఉన్నప్పుడు, తాను మరణించిన తర్వాత తన శవపేటికను తనకు వైద్యము చేసిన వైద్యులే మోయాలని చెప్పాడట. తద్వారా ఈ ప్రపంచానికి ఆయన ఒక పాఠాన్ని తెలియజేశాడు. వైద్యులు వైద్యము చేయగలరు తప్ప ప్రాణము పోకుండా ఆపడము వీరి చేతుల్లో లేదని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న గ్రామములో సరోజ అనే విధవరాలు ఉండేది. భర్త చనిపోయిన తర్వాత ఆమెకొక కుమారుడు రాజు మాత్రమే మిగిలాడు. రాజు ఆమె జీవితము, ఆశ, భవిష్యత్తు అన్నీ. సరోజ తన కుమారుని కోసం ఎన్నో కష్టాలు పడి నిట్టూర్పు విడిచిన ఎప్పుడు దేవునిపై నమ్మకాన్ని విడవలేదు. ఒకరోజు రాజు తీవ్ర జ్వరముతో పడిపోయాడు. గ్రామంలోని వైద్యుడు వచ్చి చూశాడు. కానీ స్థితి అత్యంత విషమంగా ఉంది. సరోజ కన్నీళ్లు పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. ప్రభువా, నీవే నా బలము, నీవే నా ఆశ్రయము, నా ఏకైక కుమారుడిని రక్షించగలవాడివి నీవు మాత్రమే అని ప్రార్థించడం మొదలుపెట్టింది. కానీ కొద్దిసేపటికే రాము తన ఆత్మ విసర్జన చేశాడు. ఆ గ్రామమంతా దుఃఖములో మునిగిపోయింది. సరోజ గుండె ముక్కలైంది. గ్రామస్తులంతా కలిసి రాజును పూడ్చిపెట్టడానికి వెళ్లారు. అప్పుడే ఆ గ్రామానికి ఒక ప్రయాణికుడు వచ్చాడు. అతను ఒక యాత్రికుడు, ఆత్మీయ సేవకుడు. సరోజ ముఖాన్ని చూసి ఆగిపోయాడు. ఆమె దుఃఖము అతని మనసును తాకింది. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. సరోజ తన దుఃఖము చెప్పుకుంది. ఆ యాత్రికుడు నిశ్శబ్దంగా తన చేతులను ఆకాశము వైపు ఎత్తి మోకరించి దేవుణ్ణి ప్రార్థించాడు. ప్రాణమిచ్చే దేవా, ఈ విధవరాలి కన్నీటిని తుడువు, నీ శక్తిని చూపుము అని ప్రార్థించాడు. అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తూ రాజు మెల్లగా లేచి కూర్చున్నాడు. గ్రామస్తులంతా ఆశ్చర్యముతో నిండిపోయారు. సరోజ ఆనందముతో కన్నీళ్లు పెట్టుకొని తన కుమారుణ్ణి ఆలింగనము చేసుకుంది. గ్రామస్తులందరూ దేవునికి మహిమపరిచారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ మనకు దేవుడు కన్నీటి ప్రార్థన విన్నాడని గుర్తు చేస్తుంది. మనము ఏకాకిగా ఉన్నప్పుడు, మనము దుఃఖములో ఉన్నప్పుడు ఆయన మనతో ఉంటాడు. మన పరిస్థితిని మార్చగలడు. మన ఆశల్ని మళ్ళీ జీవింపజేయగలడు. దేవుడు కరుణామయుడు. ఆయన కన్నీరు తుడిచే దేవుడు. మనము ఆయనపై విశ్వాసం ఉంచితే ఆయన మన పరిస్థితిని మార్చే దేవుడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా బహుశా ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నావేమో, లేదా ఒంటరి చేయబడిన స్థితిలో ఉన్నావేమో. ఒక దాని తర్వాత ఇంకొకటి శ్రమలు పోటీ పడి మరి నీ మీద దండయాత్ర చేస్తున్నాయేమో. వాటిని తట్టుకోలేక, నిలబడలేక, వాటిని జీర్ణించుకోలేక ఏమి చేయాలో అర్థము కాక ఉన్నావేమో. అయితే దేవుడి రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ రోజున ఆ విధవరాలి పరిస్థితి మనము చూస్తే ఆమె రోదనకు అంతు లేదు, గుండెలు పగిలేలా దుఃఖిస్తుంది. అయితే ఈ రాత్రి వాక్యములో ఇంకొక మాట చాలా సుస్పష్టముగా ఉంది. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి అని. ఇంట్లో అందరినీ కోల్పోయి ఒంటరి అయిన విధవరాలికి ఆదరణగా లేదా ఓదార్పుగా ఆ ఊరు వారంతా కూడా ఆమెతో పాటు ఉన్నారు. ఆ పాడెతో పాటు ఊరు బయటకి వస్తున్నారు. అయితే ఆ ఊరు వారంతా ఉన్నప్పటికీ ఆమె దుఃఖమును వారాపలేకపోయారు. ఆమె హృదయములో ఉన్న ఆ బాధను తీసివేయలేకపోయారు. ఆ కన్న తల్లి విలవిలలాడిపోతుంటే మాటలు చెప్పడమే కాని ఇంకేమీ చేయలేకపోయారు. అంతే కదండి, మనుషులమైన మనము ఆ పరిస్థితుల్లో అంతకు మించి ఏమీ చేయలేము. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, దుఃఖములో ఉన్న నీ చుట్టూ బహుశా అనేకులు ఉండి ఉండవచ్చు. నువ్వేదైతే కోల్పోయావో, దేనినైతే పొందుకోలేకపోయావో, ఏ అనారోగ్యముతో అయితే బాధపడుతున్నావో దాన్ని నీ చుట్టూ ఉన్నవారు తిరిగి ఇవ్వగలరా? నీ హృదయంలో మనశ్శాంతి కరువై జీవిస్తుంటే వారు నీ హృదయ వేదన అర్థము చేసుకోగలరా? ఈ రాత్రి ఆమె పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎంతో మంది ఓదారుస్తున్నారు కానీ ఏమీ చేయలేకపోతున్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, అందరి జీవితాల్లో ముగిసినట్లుగా ఆ రోజు ఆమె జీవితంలో విషాదముతో ముగించబడలేదండి. అప్పుడే అదే మార్గములో వస్తున్న యేసయ్య ఆమెను చూశాడు. ఆమె అందు కనికరపడ్డాడు. పరిస్థితిని అర్థము చేసుకున్నాడు. ఆ పాడ దగ్గరికి వెళ్ళి ముట్టి చనిపోయిన కుమారుని సజీవంగా లేపాడు. మంచి వాక్యము అక్కడ వ్రాయబడి ఉంటుంది. అదేమిటంటే, ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను అని. ప్రియ సహోదరి సహోదరుడా, కోల్పోయిన దానిని తిరిగి ఇవ్వగల దేవుడు మనము నమ్ముకున్న యేసు ప్రభువారు. ఆయన కలువరిలో కార్చిన రక్తము ద్వారా, సిలువ యాగము ద్వారా మనము కోల్పోయిన నిత్య జీవాన్ని కూడా ఆయన తిరిగి మనకిచ్చాడు. ఎంతో మంది ఎన్నో బలాలు, యుగాలు, ప్రాంతాలు చేసిన రాని నిత్య జీవము ఆయన మనకిచ్చాడండి. అంత మాత్రమే కాదు, ఆ రోజు దేవాతి దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. నీవు కోల్పోయింది ఏదైనా, అది శాంతి, సమాధానమైన, ఆరోగ్యమైన, కుటుంబమైన దేవుడు మరలా తిరిగి ఈ రాత్రి నీకు ఇవ్వగలడు. నీ చుట్టూ ఉన్నవారు చూస్తూ ఉండొచ్చేమో గాని, అయ్యో పాపమని నీ మీద జాలి పడొచ్చేమో కానీ, మనమేమి చేయగలము, అంతా చేయి దాటిపోయింది అని ఆలోచించొచ్చేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆరాధిస్తున్న మన దేవుడలా కాదు. ఆయన చేయి దాటి ఏది పోలేదు, ఏది పోదు కూడా. నీ పరిస్థితి కూడా విషాదముగా ముగించబడదు. నీకేసయ్య ఉన్నాడు, నీకు తోడుగా, నీకు రక్షణగా, నీ పరిస్థితిని మార్చగల దేవుడు నీకున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎవరైనా సరే భయపడకు, కృంగిపోకు. సమస్తమును తిరిగి ఇవ్వగల యేసు ప్రభు వైపు చూడు. ఆయన సర్వశక్తిమంతుడని గ్రహించు. నీ జీవితంలో నీవు తప్పక అద్భుతాన్ని చూస్తావు. దేవుడు విన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి ఫలభరితముగా చేయలాగున ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థలములో అదే స్థితిలో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడగు ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన యథార్థమైన నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, అవును నా తండ్రి, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, ఆ యొక్క తల్లి హృదయ వేదనను చూసిన దేవుడవు, ఆ విధవరాలిపైన కనికరము చూపిన దేవుడవు, తనొక్కగానొక కుమారుణ్ణి బ్రతికించిన దేవుడవు, చేయి దాటిపోతున్న ప్రతి ఒక్క పరిస్థితిని కూడా తండ్రి దాటిపోనివ్వకుండా ఆపగల దేవుడవు. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు వారి జీవితంలో ఏమేమి కోల్పోయారో, ఎటువంటి నష్టాలతో బిడ్డలు రాత్రి కన్నీరు విడుస్తూ ఉన్నారో ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. అయ్యా, వారు కోల్పోయిన సమస్తాన్ని తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ రోజున ఎందరైతే అయా కన్నీరు విడుస్తూ మీ పాద సన్నిధిలో ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి కన్నీటిని తుడిచి శాంతి సమాధానాలు సంతోషాలు వారి కుటుంబాల్లో దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యంలో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ అయ్యా ఈ రాత్రి మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి ఆర్థిక బంధకాలను తెంచివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును కలిగించమని వేడుకొనుచున్నా. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నా. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి, దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా మీ సిలువ వైపు తిరిగే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కోరికను మీరు జ్ఞాపకము చేసుకొని వారు కోరుకున్న సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా బాధతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీరు అంగీకరించి ఆలకించి అయా వారి జీవితంలో కొదవగా ఉన్న ప్రతి దాన్ని సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.